నెలలు పూర్తవకుండానే 12 కవల పిల్లలకి జన్మనిచ్చిన శుభవార్తని అందించేసిన బుల్లితెర సీరియల్ నటి తను ఎవరో కాదు, కరుణా భూషణ్. తన కోసం మనకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తన ఫేస్ చూస్తే ఇట్టే గుర్తుపట్టేస్తారు. మొగలి రేకులు సీరియల్ ద్వారా ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టి అప్పటి తరం నుండి ఇప్పటి ప్రేక్షకులకు కూడా ఎంటర్టైన్ చేస్తూ వచ్చేస్తుంది కరుణ. అయితే తను ప్రస్తుతం వరదిన పరిణయం వంటి ఎన్నో సీరియల్స్లో నటిస్తూ మా టీవీ, జీ తెలుగు వంటి సీరియల్స్ని కూడా కవర్ చేసుకుంటూ వచ్చేది. జెమినీ నుండి స్టార్ట్ అయిన తన కెరియర్ ఎంతో చక్కగా సోషల్ మీడియాలో యాక్టివ్ వరకు కూడా తీసుకుని వచ్చేసింది. ఎప్పుడు యాక్టివ్గా ఉండే కరుణ తన ప్రెగ్నెన్సీ విషయాన్ని మాత్రం ఏమాత్రం డౌట్ రాకుండా అయితే హ్యాండిల్ చేస్తూ వచ్చేసింది. అయితే రీసెంట్గా తన ప్రెగ్నెన్సీ జర్నీ అంటూ 12 కవల పిల్లతో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ 7 మంత్స్కి సంబంధించిన బేబీ బంప్ ఫొటోస్ని, బేబీ షవర్ వేడుకల్ని కూడా షేర్ చేసుకుంటూ తన 7th మంత్లోనే డెలివరీ అయిందని, అది కూడా కవల పిల్లలకి జన్మనివ్వడం, పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉండడం నాకు చాలా హ్యాపీ కలిగించే విషయం అని భావిస్తున్నాను అంటూ ఒక స్వీట్ మెసేజ్ని అభిమానులకి షేర్ చేసుకుంటూ తన పిల్లల ఫొటోస్ని అభిమానులతో పంచుకుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్స్, టేక్ కేర్ అంటూ బెస్ట్ కామెంట్స్ని క్రేజీగా అందించేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా.